హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel vidya'scookery. ఈరోజు వీడియోలో మనం హోటల్ స్టైల్లో మసాలా దోశని చట్నీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీ మనకి ప్రిపేర్ చేసుకోవడానికి చాలా తక్కువ టైం పడుతుంది. రైస్లోకైనా సరే, చపాతీ, పూరీలోకైనా సరే చాలా బాగుంటుందండి. బట్ మసాలా దోశకి మాత్రం నేను ఎక్కువగా ఇదే కర్రీని ప్రిపేర్ చేస్తాను. చాలా తక్కువ టైంలో చాలా తొందరగా టేస్టీగా ప్రిపేర్ అవుతుంది. సో బంగాళదుంపల్ని ఒక నాలుగు దాకా తీసుకుని చెక్కు తీసుకుని బాగా వాటర్లో వాష్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని మరీ చిన్న సైజ్ కాదు, అలాగని మరీ పెద్ద సైజ్ కాదు, క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఉడికించుకోవాలండి. ఈ కర్రీ మనకి తక్కువ మసాలాతో చాలా హెల్తీగా ప్రిపేర్ అయిపోతుంది. తరిగిన బంగాళదుంప ముక్కల్లో ఉడకడానికి సరిపడా వాటర్, కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని ఉడకపెట్టుకోవాలి. అండ్ దీనిలోకి ఒక ఏడెనిమిది దాకా ఉల్లిపాయలు పడతాయండి. మసాలా కోసం ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, నాలుగైదు ఏలకులు, రెండు మూడు లవంగాలు అండ్ ఒక స్పూన్ దాకా గసగసాలు వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది మనకి ముక్కలు ఉడికే లోపల ముందరగా మనం చట్నీకి కావలసిన పల్లీల్ని వేగించుకుందాము. పల్లీల్ని నేనైతే పొట్టు తీయకుండానే చట్నీ ప్రిపేర్ చేస్తానండి. సో కొద్దిగా ఆయిల్ ఒక బాండీలో వేసుకుని పల్లీలు ఒక రెండు నిమిషాల పాటు వేగించుకోవాలి. మరీ ఎర్రగా బాగా కలర్ మారిపోయేదాకా కాకుండా కొంచెం వేగించుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి వేగించుకుని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారేలోపు మనకి ఈ ముక్కలు కూడా ఉడికిపోయి ఉంటాయండి. ఈ ముక్కల్ని మనం మరీ మెత్తటి పేస్ట్ లాగా ఉడికించకూడదు. జస్ట్ మనం చెక్ చేస్తే వేలుతో నొక్కంగానే చితికిపోయేలా ఉడికితే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ దాకా ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ పేస్ట్ చేసేయద్దు, కూర కూడా బాగా నుజ్జు నుజ్జుగా అయిపోతుంది. ఇలా ఉడికిన బంగాళదుంపల్లో ఎక్స్ట్రా వాటర్ తీసేసి స్ట్రైన్ చేసుకుని ఒక చిల్లుల పళ్ళెంలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే స్ట్రైన్ అయిపోతాయి. మనం ఉల్లిపాయల్ని ఇలా కొంచెం చీలికల్లాగా తరుక్కోవాలి. అండ్ ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేస్తున్నాను. ఒక బాండీలో ఆయిల్ వేడి చేసుకుని దానిలో ఆవాలు, ఎండుమిర్చి వేసి పోపును వేగించుకోవాలండి. ఏ మసాలా కర్రీకైనా మనం శనగపప్పు, మినపప్పు అవాయిడ్ చేస్తేనే రుచి బాగుంటుంది. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు ఒక రెండు మూడు ఎండుమిరపకాయలని కూడా తుంచి వేసుకుని వేగిన తర్వాత ముందరగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి మనం ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా అయ్యేదాకా వేగించుకోవాలండి. ఈ కూరకి ఉల్లిపాయలు ఎక్కువగానే పడతాయి అండ్ టేస్ట్ మొత్తం ఈ ఉల్లిపాయలు మగ్గే దానిలోనే ఉంటుంది. ఉల్లిపాయలు లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మనం వేగించుకోవాలి. అలాగని మరీ మాడిపోయేదాకా ఉండకూడదండి.
ఇవి వేగేలోపు మనం చల్లారిన పల్లీలు, పచ్చిమిర్చిలో మన రుచికి తగ్గ చింతపండు అండ్ కొద్దిగా ఒక గుప్పెడు దాకా పుట్నాల పప్పు, ఒక రెండు గుప్పెళ్ళ దాకా కొబ్బరి ముక్కలు వేసుకుని ఉప్పు సరిపడా వేసుకుని మిక్సర్ జార్లోకి తీసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ ఇలా చేసుకుంటే దోశల్లోకి చాలా రుచిగా ఉంటుందండి. మరి పల్చగా కాకుండా మీడియంగానే దోశల్లోకి బాగుంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ మాత్రమే యాడ్ చేసుకుంటూ పచ్చడిని గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని మనం ట్యాంపరింగ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ టైంకి మనకి ఆల్మోస్ట్ ఉల్లిపాయలు మగ్గిపోయి ఉంటాయండి. ఇది మెత్తగా మగ్గితేనే మాత్రం సరిపోదు, లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మనం కంపల్సరీ వేగించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కలర్ మారుతూ ఉన్నప్పుడు ముందరగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఉల్లిపాయల్లో వేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకుని లిడ్ పెట్టి మగ్గించుకుంటే ఉల్లిపాయలు లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేపాటికి మసాలా కూడా ఏమాత్రం పచ్చివాసన లేకుండా చక్కగా వేగిపోతుంది. మనకి ఈ ఉల్లిపాయలు సరిగ్గా వేగకపోయినా, మసాలా వాసన సరిగ్గా ఉండకపోయినా కూర అంత రుచిగా ఉండదండి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఉల్లిపాయల విషయంలో. తర్వాత మన రుచికి సరిగ్గా కారము, ఉప్పు వేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసుకుని మొత్తం ఉల్లిపాయలకి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ లిడ్ పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇలా కారంతో పాటు మగ్గడం వల్ల కూర మరింత రుచిగా ఉంటుంది. ఓన్లీ ఉల్లిపాయలు, బంగాళదుంపలు మాత్రమే యూజ్ చేసి ఈ కర్రీని మనం ప్రిపేర్ చేస్తాము. దీనిలో వాటర్ ఏమాత్రం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి, గట్టిగానే ఉంటుంది. మనకి హోటల్ స్టైల్లో కన్నా ఈ కర్రీ మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం ఆయిల్ అంతా బయటికి రిలీజ్ చేసేసి ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫైనల్గా మనం ముందరగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టేనండి. ఈ బంగాళదుంపల ముక్కలు మిక్స్ చేసిన తర్వాత మనం మ్యాష్ చేసుకుంటూ కలిపితే కూర కరెక్ట్ టెక్స్చర్లోకి వస్తుంది. అలాగని బంగాళదుంపల్ని మరీ పేస్ట్ లాగా చేసేస్తే కూర అంత రుచి ఉండదు. కొంచెం ముక్క మనకి పంటికి తగులుతూ ఉంటేనే రుచిగా ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువగా కాకుండా కొంచెం మీడియంగా ఈ బంగాళదుంప ముక్కల్ని మ్యాష్ చేసుకుని కరెక్ట్ టెక్స్చర్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవడమేనండి. దోశ పిండిని కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకొని అట్ల పెనం మీద పల్చగా మనం దోశని వేసుకుని కాలడానికి ఆయిల్ వేసి ఒకవైపు మాత్రమే కాల్చుకోవాలి. దోశ బాగా ఎర్రగా కాలిన తర్వాత మాత్రమే మనం ముందరగా ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీని అందులో పెట్టుకోవాలండి. దోశని రెండో సైడ్ తిప్పాల్సిన అవసరం లేదు. మరీ ఎర్రగా కాకుండా ఇంకొక రెండు నిమిషాల్లో మనకి దోశ రెడీ అయిపోతుంది అన్నప్పుడు ఈ కూర అందులో పెట్టేసుకుని మనం మసాలా దోశకి ర్యాప్ చేసినట్టుగా హోటల్ స్టైల్లో వీడియోలో చూపించినట్లుగా ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి బైండ్ చేసినట్టుగా దోశని తీసుకోవాలి. ఇలా తీసుకున్న దోశని వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా, ఎంతో రుచిగా మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మసాలా దోశ ప్రిపేర్ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.